Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ సమ్మర్ స్పెషల్ అయిన ఎంతో మందికి చాలా చాలా ఇష్టమైన cold coffee. చేత్తో కష్టపడకుండా, మిక్సీతో అవసరం లేకుండా కేవలం ఒకే ఒక్క నిమిషంలో కేఫ్ని మించిన స్టైల్లో అద్భుతమైన కోల్డ్ కాఫీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ రోజు రెసిపీలో తెలుసుకుందాం. సింపుల్ అండ్ యమ్మీ పర్ఫెక్ట్ అయిన cold coffee కోసం ముందుగా ఏదైనా ఇలాంటి ఒక బాటిల్ని తీసుకోవాలి. మీరు గాజు బాటిల్ని తీసుకోవచ్చు, ప్లాస్టిక్ అని ఏమీ లేదు. ఒక ఫోల్డ్ చేసిన పేపర్ని తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని అయితే మనము ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. షుగర్ని మీరు కాస్త అడ్జస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్ తోటి మీరు 2 నుంచి 3 కోల్డ్ కాఫీలు చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకొని వేసుకోవడం వల్ల మనం బాటిల్లోకి ఈజీగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఈజీ మెథడ్. ఇలా షుగర్ అండ్ కాఫీ పౌడర్ని బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఆ తర్వాత ఇందులోకి మనం ఒక పావు టీ స్పూన్ అంత వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి కేఫ్ స్టైల్ టేస్ట్ కోసం ఇది యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే పావు కప్ అంతా నార్మల్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వేడి నీళ్ళు కావు, అలాగని చిల్డ్ వాటర్ కాదు, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ని టైట్గా వేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకే ఒక్క నిమిషం పాటు మీకు ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా దీన్ని షేక్ చేసేస్తే సరిపోతుంది. ఆడుతూ పాడుతూ పిల్లలు కూడా ఎంతో పర్ఫెక్ట్ అయిన కోల్డ్ కాఫీని తయారు చేసేస్తారండి. అంత ఈజీ రెసిపీ చూస్తున్నారు కదా. ఇలాగా ఒక నిమిషం పాటు మీరు విగరస్గా కనుక షేక్ చేస్తే మనకి ఈ ఫ్రోది ఫ్రోది కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. సర్వింగ్లోకి వెళ్ళిపోదాం. గ్లాస్ అంచుల వెంబడి చాక్లెట్ సిరప్తో ఇలాగా స్ట్రీక్స్ మనము తయారు చేసుకోవాలి. అప్పుడే మనకి కేక్ స్టైల్లో కనబడుతుంది కదా. సో ఇందులోకి మనము 4 నుంచి 5 వరకు ఐస్ క్యూబ్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి మనము షేక్ చేసి ఉంచుకున్న ఫ్రోది ఫ్రోది అయిన పర్ఫెక్ట్ అయిన కాఫీ బేస్ని ఇక్కడ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఎంత ఫ్రోదీగా పర్ఫెక్ట్గా వచ్చిందో. మిక్సీతో తంటాలు పడాల్సిన అవసరం లేదు, అలాగని చేతులకి కష్టము లేదు. చాలా చాలా ఈజీగా 1 మినిట్లో అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అరకప్పు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో ఉంచిన చిల్డ్ మిల్క్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే పైన మరొక లేయరు మనం రెడీ చేసి ఉంచుకున్న కాఫీ బేస్ని ఇలా వేసేసుకోవాలన్నమాట. అనిపిస్తుంది కదా perfect cafe style cold coffee అని. సో పైన ఇలాగా కాస్త కాఫీ పౌడర్ని స్ప్రింకిల్ చేసేసుకుంటే మనకి ఎంతో పర్ఫెక్ట్ అయిన cold coffee అయితే రెడీ అయిపోయింది. ఎంత సింపుల్ అండ్ ఎంత ఈజీ కదండి. పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.